జమ్మూ కాశ్మీర్లో వేర్పాటువాది ఈ షేక్ అబ్దుల్ రషీద్ ఆలియాస్ ఇంజనీర్ అనే ఒక ఉగ్రవాది ఈ జమ్మూ కాశ్మీర్లో బారాముల్లా నియోజకవర్గం నుంచి ఎంపీగా గెలిచాడు. జైల్లో ఉండి ఎంపీగా గెలిచి బెయిల్ కోసం అప్లికేషన్ పెట్టుకున్నాడు. గెలిచింది కూడా సామాన్య వ్యక్తి మీద కాదు, మాజీ ముఖ్యమంత్రి మీద, జమ్మూ కాశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి మీద గెలిచాడు. అయితే ఈ ఏర్పాటువాది గెలవగానే కొంతమంది ప్రచారం మొదలుపెట్టారు, దేశం ముక్కలు కాబోతుందంటూ. ఆ పంజాబ్లోనో జమ్మూ కాశ్మీర్లోనో ఒక ఏర్పాటువాది ఒక ఎంపీగా గెలిచినంత మాత్రాన దేశం ముక్కలు కాదు. చైనాకు మద్దతుగా మాట్లాడుతున్నారు, చైనా నుంచి నిధులేమైనా అందుతున్నాయా వీరికి అని అనుమానం కూడా ఉంది. ఎందుకంటే ఈ ఖలిస్తాన్ మద్దతుదారుడు ఎవరైతే ఉన్నారో షేక్ అబ్దుల్ రషీద్ ఆలియాస్ ఇంజనీర్ అని కూడా పిలుస్తారు, ఇంజనీర్ రషీద్ గతంలో లంగటే అనే నియోజకవర్గం నుంచి అవామీ ఇత్తిహాద్ నుంచి అనే పార్టీ నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు. విదేశాల నుంచి ఉగ్రవాదాన్ని ప్రోత్సహించేందుకు ఇతనికి నిధులు అందాయి, స్పష్టమైన ఆధారాలు దొరికాయి. 2019లో ఎన్ఐఏ అరెస్ట్ చేసి జైల్లో వేసింది, కోర్టు కూడా శిక్ష విధించింది. చైనా నుంచి, పాకిస్తాన్ నుంచి, అమెరికా నుంచి కోట్లాది రూపాయల నిధులు తీసుకొచ్చాడు ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడానికి. ఒక రాయి విసిరితే 500, ఒక పెట్రోల్ బాంబు ఎత్తే 10,000. జమ్మూ కాశ్మీర్లో ఉపాధి కార్యక్రమాన్ని బాగా ప్రోత్సహించాడు. జమ్మూ కాశ్మీర్ ప్రత్యేక దేశం, ఇది భారతదేశంలో విలీనం కాలేదు. ఆ రోజు మా వారు తప్పు చేశారు, మీతో పొత్తు పెట్టుకున్నారు, కానీ మీరు రాజ్యాంగాన్ని రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ని భారతదేశంలో కలిపేసుకున్నారు. ఇప్పటికైనా విడగొట్టండి బారాముల్లాలో వాడు జైల్లో ఉన్న వాడి కొడుకులు చేసిన ప్రచారం జనంలోకి వెళ్ళింది, గెలిపించారు. ఇప్పుడు బెయిల్ కోసం పెట్టుకున్నాడు. కోర్టు బెయిల్ ఇస్తుందా? ప్రమాణ స్వీకారం కోసం బెయిల్ పెట్టుకున్నాడట, మధ్యంతర బెయిల్. మరి ఆ ప్రమాణ స్వీకారం చేసేసి ఎలాగో జైల్లోని పనుకుంటాడు కాబట్టి వాడు గెలిచినా పెద్దగా ఉపయోగం ఉండదు. ఆ పంజాబ్లో కూడా ఆ ఖలిస్తాన్ ఉగ్రవాది ఒకడు గెలిచాడు. ఇలాంటి ఉగ్రవాదులు దేశంలో అక్కడక్కడ వాళ్ళు చెప్పేది కొంతమందికి నచ్చుతాయి. మన దేశం నుంచి విడిపోతే మనంత రిచ్ ఎవరు ఉండరు. జమ్మూ కాశ్మీర్ పర్యాటక స్వర్గం, స్విట్జర్లాండ్ కన్నా కూడా మనం ఎక్కువ బాగుపడతామని చెప్తూ ఉంటారు. ఉగ్రవాదుల చేతుల్లో పోతాయి, వాళ్ళ మాటలు నమ్మొద్దు. విదేశాల నుంచి డబ్బులు వస్తూ ఉంటాయి, వీళ్ళు ఏదైనా ఆట ఆడుతూ ఉంటారు. అందువల్ల ఈ వీడియోలు దేశం ముక్కలవద్దా, చెక్కలవద్దా, బద్దలవద్దా అనే చేసేవి నమ్మవద్దు. రాబోయే కొద్ది రోజుల్లో ఆ ఇంజనీర్ ఎవడైతే ఉన్నాడో షేక్ అబ్దుల్ రషీద్ అనే వాడికి ఆ ప్రమాణ స్వీకారానికి అయితే బెయిల్ వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎలాగో వచ్చి జైల్లోనే కొనుక్కుంటాడు, ఇక పార్లమెంట్కి వెళ్ళే అవకాశాలు కూడా లేవు. రాబోయే కొద్ది రోజుల్లో వేర్పాటువాదులు ఎలా చెలరాగబోతున్నారు అనే దాని మీద మరో వీడియో చేస్తున్న వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.